Hello students, welcome back to our channel Koti Mee Seva. మనం ప్రీవియస్గా నిన్న ఒక వీడియో అప్లోడ్ చేయడమే జరిగింది, how to apply AP TET అంటే ఆన్లైన్లో టెట్కి ఎలా అప్లై చేయాలో ఒక వీడియో పెట్టడమే జరిగింది. మీరు ఆ వీడియో మిస్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి వాచ్ చేయొచ్చు. అండ్ ఎక్కువ కొంతమంది రీసెంట్గా ఒక డౌట్ అయితే అడిగారు నన్ను ఒకళ్ళు. అండ్ అదేవిధంగా టెట్ అప్లికేషన్లో నిన్నటికి ఈ రోజుకి కొంత డిఫరెన్స్ అయితే వచ్చింది, ఒక కొత్త అప్డేట్ రావడమే జరిగింది అప్లికేషన్ ఫామ్లో. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక ఆవిడ మన అడిగారు డౌట్. సో సార్ నాకు మార్చి 8న ఎగ్జామ్కి సిద్ధమా అని ఎస్ఆర్ నో అని ఆప్షన్ ఇచ్చారు. నేను నో పెట్టా. సేమ్ డేస్ నాకు డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు ఈ డే ఏ డేట్ రావచ్చు, ఎగ్జామ్లో పెట్టడం వల్ల ఏమవుతుంది సార్ అని చెప్పేసి అడిగారు. అంటే వాళ్ళ డౌట్ ఏంటంటే ఇలా నాకు ఒక అప్డేట్ అయితే వచ్చింది, అంటే మనకి టెట్లో ఒక అప్డేట్ ఇవ్వడమే జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే are you willing to appearing examination on 8/3/2024 బ్రాకెట్లో మహాశివరాత్రి అని చెప్పేసి ఎస్ఆర్ నో అని చెప్పి అడిగింది. సో ఆవిడ తన అంటే మనకి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళు నో అని పెట్టారంట. సో వాళ్ళు అడుగుతున్నారు ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి. ఖచ్చితంగా ప్రాబ్లం ఉండదు వీళ్ళు, ఎందుకంటే ఆవిడకి ఆ రోజు అదే రోజు వేరే ఎగ్జామ్ ఉంది కాబట్టి నో పెట్టారు. అదేవిధంగా మీకు వేరే పని ఉన్నా మహాశివరాత్రి రోజు మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాం, మేము టెంపుల్స్కి వెళ్తాం అనుకున్నా కానీ అక్కడ నో పెట్టండి. అంటే ఆ రోజు ఎగ్జామ్లో భాగంగా టైం టేబుల్ ఇది ఒక డేట్ అయ్యి ఉండొచ్చు మేబీ. సో మార్చి 8వ తారీఖు టైం టేబుల్లో ఒక భాగం అయి ఉండొచ్చు, అంటే మార్చి 1 నుంచో 3 నుంచో 5 నుంచో ఇలా ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, మధ్యలో వచ్చి ఉండొచ్చు ఈ మహాశివరాత్రి అనేది. సో అందుకని వీళ్ళు అడుగుతున్నారు, ఆ రోజు మహాశివరాత్రి వచ్చింది కదా మార్చి 8వ తారీఖున, మరి ఆ రోజు కూడా మీరు ఎగ్జామ్ రాయడానికి ఇష్టపడుతున్నారా అంటే ఎస్ పెట్టండి, అప్పుడు మీకు ఆ రోజు కూడా ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటారు వాళ్ళు. లేదు మీరు మహాశివరాత్రి రోజు ఎగ్జామ్ రాయను అనుకుంటే నో పెట్టండి, మీకు మరో డేట్ అయితే ఇస్తారు. ఆ డేట్ ఎప్పుడు ఇస్తారు ఏంటనేది ఇప్పుడు మనకు తెలియదు. ఎగ్జామినేషన్ సెంటర్లు అప్డేట్ చేసుకోమంటే లాస్ట్ ఇయర్ లాగా అప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇది ఎస్ పెడితేనేమో మీరు ఆ రోజు ఎగ్జామ్కి పిలిస్తే వెళ్ళి రాయవలసి ఉంటుంది, నో పెడితే మీకు ఆ డేట్ కాకుండా మరొక డేట్ ఇవ్వడమే జరుగుతుంది. అంతే, చాలా సింపుల్. దీని గురించి కంగారు పడవలసిన అవసరం అయితే లేదనమాట. సో టెట్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, మనం అప్డేట్స్ ఇస్తాం. వాట్సాప్ నెంబర్ ఉంది, టెట్ అప్లికేషన్ అప్లై చేయాలని అప్లై చేసి ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్.